మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం.
నమస్కారం. మీరు మారర్రా, మీరు ఎప్పటికీ మారర్రా అన్నట్లుగా ఈ బ్యాచ్ ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ మరణానికి గల కారణాలు అంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఎన్నో విషయాల్ని చూస్తున్నా కూడా అదంతా కూడా కట్టుకథ, గ్రాఫిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని తెగ పోస్టులు పెడుతూ అటు పోలీసుల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తూ, ఇన్వెస్టిగేషన్ని డిస్టర్బ్ చేస్తూ, ఉన్మాదుల్లాగా ఊరేగుతూ, ఉన్న విషయాల్ని చెప్పే వాళ్ళ మీద దాడులకు ఉసుగొలుపుతూ దాడులు చేస్తూ ఏం సాధించాలనుకుంటున్నారు వీళ్ళు? ఒకసారి మనం ఈ ఓవరాల్ ఇష్యూ మీద చిన్న రౌండప్ వేద్దాం. అతను దూర ప్రయాణానికి బైక్ నేర్చుకున్నాడు. ఎవరు? ప్రవీణ్ పగడాల. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు. చేతికి గ్లౌజులు లేవు, నీ క్యాప్స్ లేవు, ఫుల్ హెల్మెట్ లేదు. దారి పొడుగున పూటుగా అక్కడక్కడ తాగినట్లుగా తెలుస్తోంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ఒకసారి తాగాడు మార్చి ఇరవై నాలుగో తారీఖున. అదే రోజు రాత్రి పది గంటల ప్రాంతంలో మరొకసారి కూడా తాగినట్లుగా తెలుస్తోంది. అంతేకాదు, వివిధ రకాల మద్యం బాటిల్స్ కొని త్రాగడం, అందులో బీరు, జిన్ను, రమ్ము ఇలా చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఎండకి నీరు తాగాల్సింది పోయి మందు తాగి రెండు చోట్ల మూడు చోట్ల పడిపోయాడంట. అప్పటికే కొన్ని గాయాలు కూడా అయ్యాయి. ఇక లాస్ట్కి రాజమండ్రి దగ్గరలో మరొక యాక్సిడెంట్కి గురయ్యి బండి మీద పడిపోవడంతో ఫుల్లుగా తాగటం కారణంగా బండి జరుపుకోలేక తన పైనుంచి ప్రాణాలు కోల్పోయాడు అనేది మనకి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయాల ద్వారా అందుతున్నటువంటి సమాచారం. దీని మీద పోలీసుల ధృవీకరణ ఇంకా లేదు. అయినప్పటికీ ఇలా చెప్పుకుంటూ ఉన్నారు. ఇందులో వాస్తవ వాస్తవాలు పోలీసులే చెప్పాలి. కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ని తప్పుదోవ పట్టించేలాగా కథనాల్ని కొత్త కొత్తగా అల్లుతున్నారు కాబట్టి మనం మన ఒపీనియన్ని చెప్తున్నాం. ఇక్కడ మద్యం తాగి కంట్రోల్ తప్పినట్లుగా, మద్యం సీసాలు కొన్నట్లుగా ఆధారాలు అయితే స్పష్టంగా సీసీటీవీ ఫుటేజీల సాక్ష్యంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులు ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేయకపోయినా ఈ కేసు విషయంలో హత్య హత్య అని శవరాజకీయాలు చేస్తూ ఉన్నారు కొంతమంది. ఇలా చేయడం వలన పాస్టర్ ప్రవీణ్ పగడాల పరువు వీరే తీస్తున్నారు. ఒక మనిషి ప్రాణం ఇంత స్థాయిలో యాక్సిడెంట్ జరిగితేనే పోతుంది అని ఉంటుందా ఎక్కడైనా? బలంగా ఒక దెబ్బ చాలు, రక్తపు చుక్క కూడా పడాల్సిన అవసరం లేదు ఊపిరి ఆగిపోవడానికి. ప్రాణం ఎంత సున్నితమైనది వీళ్ళకి తెలియదా? విపరీతంగా తాగటం మూలాన జరిగిన ప్రమాదం ఇది అని చాలా చోట్ల మనకి వినిపిస్తున్న వాదన. పైగా ఒకసారి దారిలో జరిగినటువంటి యాక్సిడెంట్లో హెడ్లైట్ కూడా పగిలిపోయింది. రాత్రిపూట హెడ్లైట్ లేకుండా అంత స్పీడ్లో వెళితే ప్రమాదాలు జరగవా? ఈరోజు ప్రవీణ్ పగడాల ఫ్యామిలీ పరువు తీసేస్తున్నారు దీన్ని హత్య అని వాదిస్తున్న వాళ్ళు. అంతేకాదు, కనీసం ఇన్సూరెన్స్ లాంటివి ఏమున్నా కూడా క్లెయిమ్ చేసుకోవడానికి వీలు లేకుండా చేశారు వీళ్ళంతా కలిసి. ఒక రకంగా ఆ ఫ్యామిలీకి అన్యాయం చేశారు వీళ్ళు పరువు తీసి. ఎందుకంటే వీళ్ళు వాదిస్తున్న కొలది ఇది హత్య హత్య అని వీళ్ళ వీళ్ళ రాజకీయ ఎజెండాలు లేకపోతే ఇంకో ఇంకో ఎజెండాలు వీళ్ళకు ఉంటాయి. ఇలా వాదిస్తున్న కొలది పుట్టల కొద్ది ఆధారాలు బయటకు వస్తూనే ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజీలు, time to time tollgate entries, అలాగే phone calls data, U P I payments data, traffic S I Subbarao గారి మాట, ఆయన తీసిన ఫోటోలు, అండ్ అక్కడ హోటల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇచ్చిన వాంగ్మూలం, హైవే హెల్ప్ లైన్ సిబ్బంది చేసిన ప్రథమ చికిత్స, అంటే అంతకు ముందే కొన్ని చోట్ల యాక్సిడెంట్ జరిగిందని చెప్పుకున్నాం కదా, ఒక చోట హైవే హెల్ప్ లైన్ సిబ్బంది ప్రథమ చికిత్స చేసినట్లుగా తెలుస్తోంది. ఆ వీడియోలు కూడా వచ్చాయి. అలానే వారు చెప్పినటువంటి మాటలు, తీసిన ఫోటోలు కూడా ఇక్కడ ఆధారంగా ఉన్నాయి. అంతేకాదు, అన్నిటికంటే మించి పోలీసు అధికారులు ప్రెస్ మీట్ పెట్టి అక్కడి వరకు ఉన్న విషయాల్ని సాక్ష్యాధారాలతో సహా వెల్లడించారు. ఇది ప్రమాదమే, మోస్ట్ ప్రాబబ్లీ ప్రమాదమే తొంభై తొమ్మిది శాతం. అయినా కూడా ఇంకా ఫోరెన్సిక్ రిపోర్టు అలాగే పోస్ట్ మార్టం రిపోర్టు రాలేదు కాబట్టి రెండు మూడు రోజులు టైం పడుతుంది. ఈలోగా తప్పుడు వార్తలు ఎవరైనా సరే ప్రచారం చేస్తే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఒకరిని అరెస్ట్ కూడా చేసినట్టు తెలుస్తోంది. పాస్టర్ ప్రవీణ్ మరణంపై సోషల్ మీడియాలో వివిధ రకాలుగా తప్పుడు దుష్ప్రచారాలు చేస్తున్న రాజమహేంద్రవరం లలితానగర్కు చెందిన దేవాబత్తుల నాగమహేష్ని త్రీ టౌన్ పోలీసులు సోమవారం అరెస్ట్ చేశారు. పూర్తిగా సమాచారం తెలియకుండా తప్పుడు వార్తలు, ఫేక్ వీడియోలను ప్రచారం చేసినా, మతపరమైన గొడవలకు ఆస్కారం కలిగే విధంగా సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ అప్పారావు గారు హెచ్చరించారు. అలాగే ఐజీ గారు, ఎస్పీ గారు కూడా ఈ విషయంలో హెచ్చరిక జారీ చేశారు. కానీ విననటువంటి కొంతమంది మూర్ఖులు, కొంతమంది పాస్టర్లు, ఈ ఆన్లైన్ పాస్టర్లు వీళ్ళంతా రెచ్చిపోతూ రకరకాల ఇన్వెస్టిగేషన్స్ మోడ్. అందుకని ఇంతకు ముందు చేసినటువంటి వీడియోలో నేను police investigation versus pastors investigation అని చెప్పాను. వాళ్ళందరికీ కూడా బుర్రా బుద్ధి ఉంటే నా యొక్క ఒపీనియన్తో అంగీకారం తెలిపి సైలెంట్గా మిన్నకుండి పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి ఎంతో అంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. లేదు ఇంకా మేము వాదిస్తాము, రోధిస్తామంటే వాళ్ళు జైల్లోకి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా తప్పుడుగా ఆ ప్రచారాలు చేస్తున్నందుకు ఏదో ఒక రోజు పోలీసుల దృష్టిలో పడుతుంది. సరే, ఇవన్నీ కూడా ఉండి ఇన్ని ఆధారాలతో అతడు తాగి ప్రమాదానికి గురయ్యాడు అని చాలామంది చెప్తూ ఉంటే గంటకొక స్క్రిప్ట్తో వస్తున్నారు ఈ మూర్ఖులు. అసలు మీకు తలకాయ ఉందా లేదా? First question. ఇంత ఉన్మాదమ్మా? మీరు ఒకటి ఫిక్స్ అయ్యారు, దానికే లాక్ అయ్యారు, అంతే. ఇక లాగుతానే ఉంటారు. మీ మహాసేన రాజేషు మిమ్మల్ని వెనకేసుకొచ్చేటటువంటి వ్యక్తి తన ఛానల్లో అయ్యా ఈ విషయంలో ఇంకా ఎక్కువ లాగొద్దు, తెగుద్ది అని చెబితే ఆయన్నేమో క్రైస్తవ ద్రోహి అంటారు. అంటే నిజాలు మాట్లాడితే మీకు నచ్చదు. నాకు అర్థం కావట్లేదు మీ మెంటల్ కండిషన్ ఏంటి ఇలా ఉంది అనేది అనుమానం. మధ్యలో విజయవాడలో ఒక ఒక చోట ఆగిపోయారు, మూడు గంటలు ఉండిపోయారు అని చెప్పారు కదా పాస్టర్ ప్రవీణ్. అక్కడ ఒక హోటల్లో పనిచేసే అబ్బాయి ఇతనికి సాయం చేశాడు, టీ ఇవ్వడం లాంటివి చేశాడు అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు గారు చెప్పిన తర్వాత. దాంతో మీడియాకు బయట ఇచ్చాడని చెప్పేసి ఆ అబ్బాయి కొన్ని న్యూస్ ఛానల్స్కి అతని దగ్గరికి వెళ్ళిపోయి కొన్ని మోకలు బెదిరిస్తూ ఉన్నాయి. ఆ వీడియో మీకు చూపిస్తాను చూడండి.
హెల్మెట్ మాస్క్ అసలు తీయడం లేదు కదా, సోషల్ మీడియాలోకి అసలు రావట్లే.
బాబుడు ఇతనేనా? ఏనానా?
ఫేస్ మాస్క్ ఏం లేవు, హెల్మెట్ పెట్టున్నారన్న.
ఇదే ఏనానా?
ఫేస్ కట్ ఏం కనపడలేదు, మాస్క్
ఆహా, అలా కదా అలా కదా, ఫేస్ ఫోటో చూడు.
ఇదేనా?
బుల్లెట్ బండి మాత్రం నేను గుర్తుపట్టా. ఫేస్
అంటే ఫేస్ గుర్తుపట్టలేదా నువ్వు?
అవును, టీ తాగాడు. అవును, టీ నీళ్ళు ఇచ్చాను. మాస్క్ తీసాడు, హెల్మెట్ తీయలేదు. మొహం కడుక్కొని టీ తాగాడు.
మొహం కడుక్కున్నప్పుడు తీస్తాడుగా.
క్లారిటీ కనపడుతుంది సార్, మొత్తం కనపడుతుంది. మొత్తం ఆ ఫోటో ఏది?
చూసారు కదా, అలా ఉంటుంది వీళ్ళ మెంటల్ కండిషన్. అసలు ఏంటి మీ ధైర్యం? మూర్ఖత్వమా, లేకపోతే మీ వెనక ఏమన్నా మాఫియా ఉందా, రాజకీయం ఉందా, లేకపోతే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మాట్లాడితే ఏమంటారు? అతను హెల్మెట్ తీయలేదు తీయలేదు అంటున్నారు. అతను తీయడు. ఆన్లైన్లో అంతో ఎంతో అతను ఫేమస్, ఎక్కడ క్రైస్తవులు గుర్తుపడతారు అని ఆయన తీసి ఉండడు. కారణం తాగి ఉన్నాడు. పాస్టర్ అయ్య గారు తాగాడని తెలిస్తే చండాలంగా ఉంటుంది కదా, అందుకే మొహం వీలైనంత దాచుకున్నాడు మాస్క్తో మరియు హెల్మెట్తో. హైదరాబాద్ నుంచి రాజమండ్రి దాకా ఫుల్ ట్రాకింగ్తో ఇంత కన్ఫర్మేషన్ ఉంటే పోలీసులను, ప్రభుత్వాలను, యంత్రాంగాన్ని నిందించడానికి మీకెన్ని గుండెలరా? నాకు అర్థం కావట్లేదు. అసలు మీకు చట్టాలంటేనే భయం లేదా? అందరిని అనట్లేదండి, ఎవరైతే ఓవరాక్షన్ చేస్తున్నారో వాళ్ళనే అంటున్నారు. చాలామంది మంచి క్రైస్తవులు, మంచి పాస్టర్లు ఉంటారు. అన్ని మతాలలోనూ దుర్మార్గులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఇక్కడ నేను అంటున్నది ఆ వాళ్ళనే, ఈ ఉన్మాదుల్నే. ఎవడు మిమ్మల్ని ఏమీ చేయలేడనేగా నేను అంటున్న మాటలు కాదండి ఇది. సోషల్ మీడియాలో కొందరు ఈ విధంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. నేను అవి కాపీ పేస్ట్ చేస్తున్నాను. I'm just telling my opinion, లేదా సేకరించినటువంటి సమాచారాన్ని మీకు చేరుస్తున్నాను. ఒక నిబ్బా అంటాడు, రే మా ఓట్లే లేకపోతే మీ ప్రభుత్వాలు ఉండవు అంటాడు. మర్యాదగా ఇది హత్య అని డిక్లేర్ చేయి అంటాడు. అలాగే మేము అనుమానిస్తున్న వారిని శిక్షించు అని మాట్లాడతాడు. యాడికెళ్ళొచ్చిండో నాకు అర్థమే కావట్లేదు. అసలు నేను చెప్పేది ఏంటంటే, ప్రవీణ్ పగడాల చాలా తప్పులు చేయడం వల్ల చనిపోయాడు రిపీటెడ్గా. తప్పులంటే వేరే ఏవో అనుకునేరు, నేను చెప్పేది ఆయన యొక్క జర్నీ. దూరం, ఎండ, బండి తాగి పడి లేచి మళ్ళీ తాగి చీకట్లో అదుపు తప్పి పరలోకానికి పోయాడు ఆయన. క్రైస్తవులారా అర్థం చేసుకోండి, ఈ పాస్టర్లు కొంతమంది హీరోలు అవుదాం ఈ సంఘటన ద్వారా అని ఎందుకు అనుకుంటున్నారో తెలుసా? ప్రవీణ్ పగడాల ఆత్మలు కొన్ని ఉంటాయి కదా, అవి దక్కించుకునే దశంభాగాలు షిఫ్ట్ చేసుకుందాం అని చెప్పేసి. మీకు నచ్చిన మతాన్ని, దేవుణ్ణి నమ్ముకోండి, కానీ దేవుడి పేరుతో దగుల్బాజీలు కొందరు ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకు రాకండి. ప్రమాదాలు అనేవి కామన్, ఈ మతమోడికే అవుతాయి ఆ మతమోడికి అవ్వని ఉండదు కదా. ఒక ప్రళయం వస్తే ఫిల్టర్డ్గా ఈ మతాల వాళ్ళు కాపాడబడి ఈ మతాల వాళ్ళు మునిగిపోతారా, అలా ఏమి ఉండదు కదా. ఇది అంతే. కొన్ని మన తప్పుల వలన, మరికొన్ని బ్యాడ్ లక్కుల వలన జరుగుతాయి అలా ప్రమాదాలు. ప్రమాదాన్ని ప్రమాదంలా తీసుకోవాలి. మసిపూసి మారేడుకాయ చేస్తే ఆఖరికి కాలేదు మనకే. తేదీ ఇరవై నాలుగు నుంచి ముప్పయో తారీఖు వరకు మార్చి ప్రవీణ్తో కలిపి ముగ్గురు పాస్టర్లు ఇలాగే యాక్సిడెంట్లో చనిపోయారు. అందులో జోసెఫ్ అనే పాస్టరు ఇదే పాస్టర్ ప్రవీణ్ పగడాల అంత్యక్రియలకు హాజరై రిటర్న్లో ప్రమాదానికి గురై ఉప్పల్లో చనిపోయాడు. మనం దేవుడి పేరుతో విర్రవీగుతాం, కానీ భగవంతుడికి అంతా సమానమే. అతి చేస్తే నడ్డి విరిచేవాడు అతడే, అర్థం చేసుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే రక్షించేవాడు అతడే. నువ్వు క్రీస్తు అంటావు, ఇంకొకరు అల్లా అంటారు, మరొకరు కృష్ణ రామ అని చాలా చాలా పేర్లతో పిలుస్తారు. కేవలం రెచ్చగొట్టే మత బోధకుల వలయాలలో పడి ఇదిగో ఇలా టార్గెటెడ్గా హిందువులను ద్వేషిస్తూ ఉన్నారు. కనుక ఆలోచించు, వేగిర పడకము. ఉన్న సమాచారం మేరకు పాస్టర్ ప్రవీణ్ ఫుల్లుగా తాగి ప్రమాదానికి గురై చనిపోయాడు అనే చాలామంది డిస్కస్ చేసుకుంటూ ఉన్నారు. కానీ దీనిపై పోలీసులు అధికారికంగా ధృవీకరించలేదు. కనుక దీన్ని ఇంకా మనం అనుమానాస్పద మరణంగానే భావించాలి. అలాగే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి వివరాలను కేవలం ఒక అభిప్రాయ సేకరణగా మాత్రమే తీసుకోండి. అలానే కొందరు పాస్టర్స్ ఇప్పటికైనా మీ పనికిమాలిన ఇన్వెస్టిగేషన్ ఆపండి. చివరిగా ఈ బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు అర్థం కావాలి, మద్యం సేవించి వాహనాలు నడుపుట ప్రమాదకరం. జై హింద్, జై భారత్.